Hello all, welcome to Vinayatalks. ఈ వీకెండ్ నేను డీమార్ట్కి వెళ్ళాను, కానీ గ్రాసరీస్ కోసం కాదు, కొన్ని క్రాకరీ ఐటమ్స్ తీసుకుందామని వెళ్ళాను. డీమార్ట్లో నేను తీసుకున్న ఐటమ్స్ ఫస్ట్ది ఈ బాటిల్ అనమాట. ఇది కిడ్స్ బాటిల్, గ్లాస్ కాదు ప్లాస్టిక్కే, బట్ సిప్పర్ టైప్లో వచ్చింది. కిడ్స్కి బాగుంటుంది కదా అని తీసుకున్నాను. ఇది నాకు అరౌండ్ 200 పడింది. ఈ బాటిల్స్లో ఇంకా పింక్ అండ్ గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. నేను గ్రీన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఐటెం వచ్చి కాఫీ మగ్గు. ఇంట్లో ఎన్నున్నా కాఫీ మగ్స్ పగిలిపోతూనే ఉంటాయి, అందుకని ఒకటి తీసుకున్నాను. ఈ కాఫీ మగ్ ప్రైస్ 79 రూపీస్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ బౌల్ తీసుకున్నాను. నాకు కలర్ ఇంకా ప్రింట్ నచ్చింది, అంటే కొంచెం ఎస్థెటిక్ లుక్లో ఉంది కదా, మడ్ కలర్లో అనిపించింది. దీని ప్రైస్ 65 రూపీస్. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకున్నాను. ఇది ముందాక చూపించిన దానికంటే కొంచెం చిన్న సైజ్ది. ఇందులో ఇంకా ప్రింట్స్ ఉన్నవి ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్స్ అలా. నెక్స్ట్ ఇది ఇంకొక బౌల్ తీసుకున్నాను. దీని ప్రైస్ అరౌండ్ 29 అనుకుంటా. ఇలాంటి క్రాకరీ ఐటమ్స్ డీమార్ట్లో చాలా అఫోర్డబుల్. నెక్స్ట్ ఈ స్నాక్ ప్లేట్ లాంటిది తీసుకున్నాను. దీని మీద ఉన్న ప్రింట్ నాకు చాలా నచ్చింది. ఇది అరౌండ్ 39 అలా పడింది అనుకుంటా. ఈ షేప్ కూడా నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకే తీసుకున్నాను. సేమ్ ఇదే డిజైన్లో బ్లాక్ కలర్ కూడా ఉంది, నేను వైట్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈ ఐటెం తీసుకున్నాను. అది వాష్రూమ్స్లో టూత్ బ్రష్ ఇంకా పేస్ట్ పెట్టుకోవడానికి యూస్ అవుతుందని, వాల్ మౌంటెడ్ సోప్ డిష్ అంట దీని పేరు. ఇది 169 అలా పడింది. Just back side glue stick ఉంటుంది, వాల్కి స్టిక్ చేసుకోవడం అంతే. నెక్స్ట్ వచ్చి ఈ వాష్ బ్యాగ్ పౌచ్ తీసుకున్నాను. ఇందులో మనం మన స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కానీ మేకప్ ఐటమ్స్ కానీ పెట్టుకోవచ్చు. ఇది వాటర్ ప్రూఫ్ పౌచ్ కాబట్టి మనం ట్రావెలింగ్ అప్పుడు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇంకా ఇది 79 రూపీస్ పడింది. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉండే, నేను వైట్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈ హాట్ ప్యాక్ తీసుకున్నాను. నేను ఇందులో స్మాల్ సైజే తీసుకున్నాను. ఇది నాకు అరౌండ్ 99 రూపీస్ పడింది. జస్ట్ 100 రూపీస్కి హాట్ ప్యాక్ కాబట్టి చూడాలి అసలు ఎలా వర్క్ అవుతుందో ఇది. నెక్స్ట్ ఐటమ్ ఈ ప్లేట్ తీసుకున్నాను. ఇది ప్లాస్టిక్ కాదు, సెరామిక్, జస్ట్ ప్లెయిన్ ప్లేట్. ఇది 65 రూపీస్ పడింది. ఇందులో ఇంకా చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ కుషన్ కవర్స్ తీసుకున్నాను. ఇది వైట్ కాదు, ఆఫ్ వైట్. ఇలా టాజిల్స్ వచ్చి చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. దీనికి జిప్ ప్రొవైడ్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా వెల్వెట్ లాంటి షైనింగ్ ఉంది. ఇవి ఒక పేర్ తీసుకున్నాను. ఈచ్ నాకు 129 రూపీస్ పడింది, అంటే పేరు 260.
ఇంకా యాజ్ యూజువల్ ఇందులో కూడా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ ఇంకా డిఫరెంట్ క్లాత్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఈ ఫేస్ టవల్ తీసుకున్నాను. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మన ఫేస్కి ఇలాంటి దాంతో తుడుచుకుంటే చాలా మంచిది. దీని ప్రైస్ 29 రూపీస్. నెక్స్ట్ నేను ఈ టవల్ తీసుకున్నాను. ఇదైతే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంది. దీని ప్రైస్ 199. సైజ్ అండ్ క్వాలిటీ రెండు బాగున్నాయి. డీమార్ట్కి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా చూసుంటారు. ఈ టవల్స్లో ఇంకా చాలా ప్రింట్స్ అండ్ కలర్స్లో అవైలబుల్ ఉంటాయి టవల్స్. నెక్స్ట్ ఈ చిన్ని సాల్ట్ డిస్పెన్సర్ తీసుకున్నాను. క్యూట్గా ఉంది కదా. ఇది ప్లాస్టిక్కే. దీని ప్రైస్ 20. నెక్స్ట్ కొన్ని గ్లాస్ కంటైనర్స్ తీసుకున్నాను లంచ్ బాక్స్ లాగా యూస్ చేయడానికి. ఫస్ట్ వన్ ఈ రెక్టాంగులర్ షేప్ బాక్స్. దీనికి సైడ్ లాక్స్తో లిడ్ ఉంది. దీని price 149 rupees. And next one ఈ సర్కిల్ షేప్ది తీసుకున్నాను. ఇది కొంచెం చిన్న సైజు ముందు దానికంటే, అంటే కర్రీస్ పెట్టుకోవడానికి సరిపోతుందని అది తీసుకున్నాను. అది 99 రూపీస్. నెక్స్ట్ అందుకంటే స్మాల్ సైజ్ది ఇంకొకటి తీసుకున్నాను. ఇది కూడా 99 రూపీస్. ఇలా హోల్ లంచ్ బాక్స్ సెట్ నాకు 349 రూపీస్కి వచ్చిందనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Also subscribe to my channel for more such videos. And lastly ఇంకొక ఐటెం మర్చిపోయాను, అదే లంచ్ బ్యాగ్. ఈ lunch bag price 169 rupees. So please నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.